Hi friends, welcome to Jeethu Moksha vlogs. నా పేరు మోక్షప్రియ. ఈ జ్యూస్ మిషన్ ఇదిగోండి. ఈ నిమ్మకాయలు తీసుకొని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఈ వీడియోలో చూపించినట్టుగా పెట్టాలి. ఇదిగోండి, చూసారు కదా, అంత జ్యూస్ అంతా వచ్చేసింది.
ఇంకోటి తీసుకో.
చిన్నపిల్లలు కూడా ఈ విధంగా జ్యూస్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి, జ్యూస్ వచ్చింది. ఇది మన వాటంగా పెట్టుకోవాలి. తిప్పేది రౌండ్ మన వాటంగా పెట్టుకోవాలి. వీడియో కానీ చూపించాలని ఇట్లా పెట్టాను. ఇవి చిన్నపిల్లలు కూడా చేయొచ్చు. కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ నిమ్మకాయలతో జ్యూస్ని ఈజీగా తయారు చేసుకోవచ్చు. Like, share, subscribe. Bye.